Siddipet జిల్లా సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి దర్శనం అనంతరం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో కలిసి ఆయన మాట్లాడారు. పుల్లూరు బండ కాకతీయుల కాలంలో అభివృద్ధి జరిగిందన్నారు. పురాతన ఆలయాలను సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి చేస్తున్నారని, పుల్లూరు బండ ఆలయ అభివృద్ధికి సీఎం రేవంత్ తో చర్చించి అభివృద్ధి చేస్తామన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఇమాముద్దీన్, మందపాండు, మార్క సతీష్, లక్ష్మి, రజనీ, సనా పాల్గొన్నారు.
ఈ పుల్లూరు బండ, ఈ 93 ఎకరాలకు సంబంధించిన ఈ బండ కాకతీయుల సమయంలో అభివృద్ధి జరిగింది వారి రాజ్యంలో. మరి అదే విధంగా లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు ఇక్కడ స్వయంభుల్లా వెళ్ళడం జరిగింది. ఒకటే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న, దేవుడు అనుకుంటే క్షణాల మీద అభివృద్ధి చేసుకోవచ్చు. దానికి టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటా.